భారత స్టార్ బ్యాడ్మింటన్ PV Sindhu త్వరలోనే పెళ్లిపీట లెక్కబోతున్న సంగతి తెలిసిందే. ఈ నెల ఇరవై రెండున వెంకట దత్తసాయిని ఆమె వివాహం చేసుకున్నది. శనివారం డిసెంబర్ పద్నాలుగున సింధు వెంకటసాయిల నిశ్చితార్థ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. కాబోయే వధూవరులు ఇద్దరు ఉంగరాలు మార్చుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోను సింధు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ, ఒకరి ప్రేమ మనకు దక్కినప్పుడు మనం కూడా తిరిగి ప్రేమించాలి, ఎందుకంటే ప్రేమ తనంతటి తానుగా ఏమీ ఇవ్వదు అనే క్యాప్షన్ ను ఆమె జోడించారు. ఈ నేపథ్యంలో PV Sindhu పెళ్లి చేసుకోబోతున్న ఆమె భర్త ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం జూలై ఐదవ తారీఖున PV Sindhu జన్మించింది. ప్రస్తుతం ఆమెకు అక్షరాల ఇరవై తొమ్మిదేళ్ల వయసు. PV Sindhu తండ్రి కూడా క్రీడాకారుడే. ఆయన పేరు పివి రమణ, తల్లి పేరు విజయ. తండ్రిది ఏలూరు, తల్లిది విజయవాడ. వారిద్దరికి పెళ్లైన తర్వాత కొన్నాళ్ల పాటు గుంటూరులోను, ఆ తర్వాత ఇంకొన్నాళ్ళు నిర్మల్లోనూ ఉన్నారు. ఆ తర్వాత హైదరాబాద్ లో స్థిరపడ్డారు. PV Sindhu పుట్టింది హైదరాబాద్ లోనే అయినా స్థానికత రీత్యా ఆమె ఏపీ వాసే. ఏపీ మూలాలు ఉన్నాయి కాబట్టి ఆనాడు రెండు తెలుగు రాష్ట్రాలు పోటీపడి మరీ ప్రభుత్వ ఉద్యోగాలను ప్రకటించిన ఏపీ సర్కార్ అనౌన్స్ చేసిన సబ్ కలెక్టర్ ఉద్యోగంలోనే ఆమె చేరారు. ప్రస్తుతం ఆ ఉద్యోగంలోనే కొనసాగుతున్నారు. అయితే తాజాగా ఆమెకు సంబంధించిన ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. త్వరలోనే ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ విషయాన్ని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, స్వయంగా ఆమె తండ్రి రమణ గారి వెల్లడించారు. డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున యువ వ్యాపారవేత్త బోరవెల్లి వెంకట దత్తసాయితో సింధు వివాహం జరగబోతుంది. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో పెళ్లి జరగబోతుంది. ఇరవై నాలుగవ తారీఖున హైదరాబాద్ లో రిసెప్షన్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ఇరవైవ తారీఖు నుంచి పెళ్లి కార్యక్రమాలు జరుగుతాయి. వచ్చే ఏడాది జనవరి నుంచి సింధుకు బిజీ షెడ్యూల్ ఉంది. ఎందుకే ఈ నెలలోనే పెళ్లి చేయాలని నిర్ణయించామంటూ PV Sindhu తండ్రి పివి రమణ అనౌన్స్ చేశారు. ఆయన అలా అనౌన్స్ చేయగానే పివి సింధుని పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతడు ఏం చేస్తుంటాడు వంటి వివరాల గురించి నెట్టింట తెగ వెతికేస్తున్నారు. బోరవెల్లి వెంకట దత్తసాయి ఆర్థికంగా బలమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి. వందల కోట్ల ఆస్తుపాస్తులు ఉన్నాయి. ఆయనది వ్యాపార కుటుంబమే. హైదరాబాద్ లోనే పుట్టి పెరిగిన Venkata Dattasai foundation of liberal and management education నుంచి లిబరల్ ఆర్ట్స్ అండ్ సైన్సెస్ లో డిప్లొమా పూర్తి చేశారు. అదే సమయంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. ఫ్లేమ్ యూనివర్సిటీ నుంచి అకౌంటింగ్ ఫైనాన్స్ లో బీబీఏ పట్టాను పొందారు. ఇక బెంగళూరులోని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో అంటే ట్రిపుల్ ఐటీలో data science and machine learning లో మాస్టర్ డిగ్రీని కూడా పూర్తి చేశారు. ఎడ్యుకేషన్ పరంగా వెంకట దత్తసాయికి ఎన్నో క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అదే సమయంలో ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ లోనూ అతనికి సంబంధం ఉంది. జిందాల్ సౌత్ ఈస్ట్ లో వెంకట దత్తసాయి తన కెరియర్ ను మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఇక్కడ ఇన్ హౌస్ కన్సల్టెంట్ గా పనిచేస్తారు. తన విధుల్లో భాగంగా జిందాల్ సౌత్ వెస్ట్ యాజమాన్యంలోని ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుతోనూ కలిసి పనిచేశారు. ఈ వివరాలను అతడే తన లింక్డ్ఇన్ అకౌంట్ లో షేర్ చేశారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఆయన ఒకటికి రెండు సంస్థల్లో కీలక బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నారు. సోర్ యాపిల్ అసిస్ట్ మేనేజ్మెంట్ సంస్థలోనూ మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్న ఆయన కోసిడెస్ టెక్నాలజీ సంస్థలు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. అఫ్కోర్స్ ఆ రెండు సంస్థలు ఆయన కుటుంబానికి చెందినవే కావడం గమనార్హం. దత్తసాయి తండ్రి జీటీ వెంకటేశ్వరరావు గారు కూడా ఓసిడెక్స్ టెక్నాలజీస్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తుండడం గమనార్హం. వెంకట దత్తసాయికి చెందిన ఈ కంపెనీలు బ్యాంకింగ్ సెక్టార్ కు పనిచేస్తూ ఉంటాయి. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ వంటి పెద్ద పెద్ద బ్యాంకులన్నింటికీ టెక్నికల్ సమస్యలను వెంకట దత్తసాయి కంపెనీయే పరిష్కరిస్తూ ఉంటుంది. ఇది PV సింధు పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి బ్యాక్గ్రౌండ్. ప్రస్తుతం ఆయనకు ముప్పై మూడేళ్ల వయసు. పివి సింధుకు అక్షరాల ఇరవై తొమ్మిదేళ్ల వయసు. అంటే ఇద్దరి మధ్య అక్షరాల నాలుగేళ్ల వయసు తేడా అన్నమాట. నిజానికి PV సింధు ఫ్యామిలీకి వెంకట దత్తసాయి ఫ్యామిలీకి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెండు కుటుంబాలు తరచూ కలుస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే PV సింధు వెంకట దత్తసాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. రెండు మూడేళ్లుగా వాళ్ళిద్దరూ ప్రేమలోనే ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి కొన్ని మ్యాచ్లకు కూడా వెళ్లారు. సినిమాలకు కూడా వెళ్ళినట్లు ఫోటోలు అప్పట్లో బయటకు వచ్చాయి. ఈ విషయం కాస్త ఇరు కుటుంబాలకు తెలియడంతో మొత్తానికి వీరి ప్రేమ వివాహం బయటపడింది. పెళ్లికి ఇరు కుటుంబాలు ఒప్పుకోవడంతో అంతా సాఫీగా జరుగుతుంది. డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒక్కటవబోతున్నారు. అన్నట్లు చివరిగా ఒక్క మాట, పెళ్లి తర్వాత హీరోయిన్లు కానీ క్రీడాకారులు కానీ చాలా మంది తమ కెరీర్లకు గుడ్ బై చెప్తూ ఉంటారు. మరి PV సింధు సంగతి ఏంటని ఓ డౌట్ ను ఆమె తండ్రి వద్దే కొందరు లేవనెత్తారు. దీనికి ఆయన క్లారిటీగా సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఒలింపిక్స్ జరగబోతుంది కదా, అప్పటి వరకు PV సింధు కెరీర్ లోనే కొనసాగుతుందని ఆమె తండ్రి పివి రమణ క్లారిటీ ఇచ్చారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కడే కాబోతున్న PV సింధు రమణకి మనం కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.